ఈ బికారి గాడిని ఎవడ్రా ఇక్కడ కూర్చొనిచ్చింది? ఇప్పుడు ఈయన గారు తినకపోతే కొంపలేమైనా మునిగిపోతాయా? Throw this beggar out of here.
ఏ మీరా, నోరు మూసుకో. ఏంటి నీ ప్రాబ్లం? ఇప్పుడేమైంది తినేవాణ్ణి లెమ్మంటున్నా? మనిషివేనా నువ్వు అసలు?
జరిగేదంతా చూస్తున్న మీరా భర్త అర్జున్
దేనికి పనికిరాని ఈ బికారిని చేసుకుంది కాక ఇక్కడికొచ్చి సీన్ క్రియేట్ చేస్తున్నావా? ఈ ఫంక్షన్కి హైదరాబాద్ నుండి మినిస్టర్ గారు వస్తున్నారు. ఇప్పుడు ఆయన వచ్చి ఇలాంటి బికారిగాన్ని చూస్తే నా గురించి ఏమనుకుంటారు?
అదే కదా, ఏదో డాడీ చెప్పారు కదా అని మీ ఇద్దరిని తప్పనిసరి పిలిచాను. అందుకని ఇక్కడికి వచ్చి మీ చీప్ బుద్ధి చూపిస్తున్నారా? వీళ్ళందరూ తిన్నాక మిగిలింది ఏమైనా ఉంటే పార్సల్ చేసిస్తాను. బయటకు ఎక్కడికైనా వెళ్ళి తినండి.
ఆకాష్, ఇంత అవమానం జరిగాక మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. వెళ్దాం పద ప్లీజ్.
అందరి ముందు తక్కువ చేసి మాట్లాడటంతో తట్టుకోలేని ఐశ్వర్య కోపంగా అక్కడి నుండి వెళ్లిపోయింది. ఆకాష్ కూడా ఏం మాట్లాడలేక తన వెంటే బయలుదేరాడు.
ఎవరయ్యా అతను?
వాడొక అనాథ కుర్రాడు సార్, పేరు ఆకాష్. ఈ ఫంక్షన్లో పెళ్లి కూతురు మీరా ఉంది కదా, తన అక్క ఐశ్వర్యని పెళ్లి చేసుకున్నాడు.
ఏమంటున్నావయ్యా? 500 కోట్ల ఆస్తికి వారసురాలైన ఐశ్వర్య ఎందుకయ్యా ఈ దిక్కులేని అనాథని పెళ్లి చేసుకుంది?
ఆ రహస్యం మాత్రం ఎవరికీ తెలీదు.
సరిగ్గా అప్పుడే సైరన్లు మోగుతున్న 4 VIP కార్లు రయ్యమంటూ అక్కడికి వచ్చి ఆగాయి. బ్లాక్ క్యాట్స్ ఆర్మీ సెక్యూరిటీ మధ్య మినిస్టర్ గారు కారు దిగారు.
Arjun, minister is here.
అంటూ వెంటనే మినిస్టర్ గారికి welcome చెప్తుండగా మినిస్టర్ గారు ఉన్నట్టుండి దూరంగా నిలబడి ఉన్న ఎవరినో చూస్తూ ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు. విచిత్రంగా దూరంగా ఉన్న ఆకాష్ వైపు చూస్తూ
ఆకాష్
అని ఆకాష్ దగ్గరికి వెళ్లి అతని చెయ్యి పట్టుకుని అందరి ముందుకు తీసుకొచ్చి,
ఆకాష్ సార్, మీరా? మీరేంటి ఇక్కడ? మీ అపాయింట్మెంట్ కోసం ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా సార్? రండి సార్, డిన్నర్ చేద్దాం.
అసలు ఎవరి ఈ ఆకాష్? బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ కూడా లేని ఆకాష్కి మినిస్టర్ ఎందుకు అంత గౌరవం ఇస్తున్నారు? ఆకాష్ అసలు విజయవాడకి ఎందుకు వచ్చాడు? ఆకాష్ ఐశ్వర్యని పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏంటి? పెళ్లి జరిగాక కూడా ఆకాష్ ఐశ్వర్య విడిగా ఎందుకుంటున్నారు? ఇక ముందు కథలో తెలుసుకుందాం. 3 ఏళ్ల క్రితం విజయవాడ బస్టాండ్లో దిగిన ఆకాష్ జేబులో కేవలం 200 రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ అతనికి బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవ్వరూ లేరు. అతని మొహం నిండా విషాదం, కడుపు నిండా ఆకలి. తన దగ్గర ఉన్నదానికి తగ్గట్టుగా రోడ్డు పక్కన ఉన్న ఒక టిఫిన్ బండి దగ్గర టిఫిన్ తింటున్న ఆకాష్కి ఉన్నట్టుండి తన తల్లి జ్ఞాపకం వచ్చి కళ్ళు చెమర్చాయి. ఆకాష్ తన తల్లిని కోల్పోయి 2 వారాలయ్యింది. ఆకాష్కి తన తల్లే సర్వస్వం. చాలా కాలంగా అనారోగ్యంతో ఉన్న తన తల్లిని కాపాడేందుకు కొన్ని లక్షలు అవసరమయ్యాయి.
గత్యంతరం లేక తల్లిని కాపాడుకోవడానికి సొంత కుటుంబాన్ని ప్రాధేయపడేందుకు వెళ్ళాడు. సరైన సమయంలో డబ్బు దొరక్కపోవడం వల్ల టైంకి వైద్యమందక ఆకాష్ తల్లి చనిపోయింది. నా అనుకున్న వాళ్లే అన్యాయం చేయడం, తన తల్లి మరణం ఒక్కసారిగా ఆకాష్కి జీవితం మీద విరక్తి కలిగించాయి. ఇప్పుడిలా ఒక అనాథగా రోడ్డు పక్కన టిఫిన్ బండి దగ్గర ఒంటరిగా కూర్చుని ఇవన్నీ ఆలోచిస్తూ నీళ్లు నిండిన కళ్లతో తనని తానే మర్చిపోయి చూస్తున్నాడు ఆకాష్.
ఏయ్, ఎవరది?
ఏమో తెలీదన్నా.
తమ్ముడు, ఎవరు నువ్వు? వచ్చి చాలాసేపు అయింది. ఇంకేమైనా తింటావా? ఏదైనా ప్రాబ్లమా?
సారీ, నేను ఏదో ఆలోచనలో ఉండి.
అని అంటూ చెయ్యి కడుక్కోవడానికి వెళ్ళాడు ఆకాష్. అతను అలసిపోయిన ముఖం, మాసిపోయిన షర్ట్ చూసి ఆ షాపు ఓనర్ చలించిపోయాడు.
తమ్ముడు, విజయవాడలో ఎక్కడికి వెళ్ళాలి? స్నేహితులు, బంధువులు ఎవరైనా ఇక్కడ ఉన్నారా?
అలా ఎవరు లేరు.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు తమ్ముడు?
అది ఏదో ఆలోచిస్తూ బస్సు ఎక్కేశాను. అది ఏ ఊరు వెళ్తుందో చూసుకోలేదు. నాకు సొంత వాళ్ళంటూ ఎవరైనా ఉన్నారంటే అది అమ్మ ఒక్కతే. తను కూడా కొన్ని రోజుల క్రితమే చనిపోయింది. ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. అందుకే ఇక్కడైతేనా పని దొరుకుతుందేమో అని వచ్చాను.
ఏమంటున్నావు తమ్ముడు? ఎవ్వరూ లేరిక్కడ, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. నిన్ను చూస్తేనే చాలా బాధగా ఉంది. నువ్వు ఇక్కడే ఉండు, భోజనం రెడీ చేస్తున్నాం, తినేసి వెళ్ళు.
ఇదిగోన్నా.
అరే వద్దు, నీ దగ్గరే ఉండని తమ్ముడు.
మీకెందుకన్నా ఇబ్బంది?
తమ్ముడు, తినేసి వెళ్ళాలి, దానికి కూడా డబ్బు అవసరం లేదు. కూర్చో తమ్ముడు.
అన్నా, నాకు కూడా ఇదంతా తెలుసు, నేను సాయం చేస్తాను.
చెప్తే వినవు కదా, సరేరా.
ఆకాష్ అప్పుడే రోడ్డు మీద ఒక costly BMW car break down అయి ఉండడం గమనించాడు.
ఇంకా ఎంతసేపు పడుతుంది?
సార్, ఒక 10 నిమిషాలు sir.
My foot! Idiots, idiots! అంతవరకు నేను నడి రోడ్లో నిల్చోవాలా? వెంటనే ఇంకో కారు పంపించమని చెప్పు. తల ఊపితే సరిపోదు.
చంద్రకాంత్ ఫోన్లో మాట్లాడుతూ రోడ్డు దాటుతుండగా ఎదురుగా వస్తున్న వెహికల్ బ్రేక్స్ ఫెయిల్ అయి ఓవర్ స్పీడ్లో దూసుకొస్తుంది. చంద్రకాంత్ అది గమనించకుండా రోడ్డు క్రాస్ చేస్తున్నాడు. ఇదంతా గమనిస్తున్న ఆకాష్ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి చంద్రకాంత్ను అక్కడి నుండి పక్కకు లాగేయడంతో స్పీడ్గా వస్తున్న వెహికల్ నుండి వెంట్రుక వాసులో చంద్రకాంత్ ప్రాణాలతో తప్పించుకున్నాడు. జరిగింది చూసి అక్కడ జనమంతా ఒక్కసారిగా గుమిగూడారు. ఆకాష్ ఏం జరగనట్టు మౌనంగా నడుచుకుంటూ వచ్చి టిఫిన్ సెంటర్ దగ్గర కూర్చున్నాడు. షాక్ నుంచి తేరుకుని ఆకాష్ వైపు చూస్తున్నాడు చంద్రకాంత్. చిన్న సాయం చేసినా ప్రతిఫలం ఆశిస్తున్న మనుషులున్న ఈ రోజుల్లో ఇంత పెద్ద సాయం చేసి ఏమీ ఆశించకుండా మౌనంగా వెళ్లిపోయిన ఆకాష్ను చూసి ఆశ్చర్యపోయాడు. ఆకాష్ పక్కనే కూర్చున్న చంద్రకాంత్ తననే చూస్తూ ఎంతో మర్యాదగా,
ధైర్యం చేసి ప్రాణాన్ని కాపాడినందుకు చాలా thanks.
Sir పర్లేదు సార్, thanks ఏం అక్కర్లేదు సార్.
అలా కాదు బాబు, నాకేం సంబంధం లేదని వీళ్ళందరిలాగా నువ్వు వేడుక చూస్తూ ఊరుకోలేదు. కానీ నువ్వు అలా చేయలేదు. ధైర్యంగా నీ ప్రాణాలు తెగించి నన్ను కాపాడావు. నువ్వు చాలా గొప్పవాడివి బాబు. ఇది మామూలు విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఎవరు నువ్వు? ఇక్కడే విజయవాడలో ఉంటావా?
నేను
అయ్యా, అతను వేరే ఊరు నుంచి వచ్చాడు. సొంత వాళ్ళంటూ ఎవరూ లేరు. ఉండటానికి ఇల్లు కూడా లేదు. పని దొరుకుతుందేమో అని మన ఊరొచ్చాడు. ఉదయం నుంచి మా షాప్లోనే కూర్చున్నాడు. చూడటానికి పాపం అనిపించి మధ్యాహ్నం మాతో భోజనం చేసి వెళ్ళమన్నాను. ఇంతలో మీరు వచ్చారు.
బాబు, చెప్తున్నానని ఏమనుకోకు. నువ్విక్కడ ఏం చేయాలనుకున్నావో నాకు చెప్పు. నిమిషాల్లో నేను ఏర్పాటు చేయగలను.
లేదు సార్, పర్వాలేదు
నిన్ను ఇప్పుడే మొదటిసారి చూస్తున్నాను, కానీ ఎందుకో తెలీదు మనసుకి మాత్రం బాగా దగ్గర సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది. నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు కాబట్టి నేను ఈ మాట అనడం లేదు. నా మనస్ఫూర్తిగా నిజమే చెప్తున్నాను.
సార్. సార్, నేనెవరో మీకు తెలీదు, మీరెవరో నాకు తెలీదు. ఏదో మిమ్మల్ని కాపాడానని మీరు ఇలా సెంటిమెంటల్గా మాట్లాడుతున్నారు. నా బ్రతికేంటో ఏం చేయాలో అర్థం కాక గందరగోళంగా ఉంది సార్. నా పరిస్థితి ఏమీ బాలేదు సార్. నేను వెళ్ళాలి సార్, నన్ను వదిలేయండి.
బాబు.
తమ్ముడు, సార్ ఈ ఊళ్ళో చాలా పెద్ద మనిషి. ఆయన ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పరు. ఆయన ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఆలోచించుకో. నువ్వు విజయవాడ రావడం, ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడా దొరకనట్టు నువ్వు ఇక్కడ తినాలనుకోవడం, నీ కళ్ళ ముందే ఇదంతా జరగడం, అన్నింటికీ ఒక కారణం ఉంటుంది తమ్ముడు. అనవసరంగా ఆలోచించకుండా ఆయనతో వెళ్ళు.
చంద్రకాంత్తో వెళ్లడం కరెక్టే అని ఆకాష్ కన్విన్స్ అయి తనతో పాటు బయలుదేరాడు. అక్కడి నుంచి బయలుదేరిన ఆకాష్ని చంద్రకాంత్ తన బంగ్లాకి తీసుకెళ్లాడు. ఆకాష్ మాటల్లో తను ఒక MBA graduate అని తెలిసింది. తన గురించి చెప్తున్న ఆకాష్ చేతి మీద ఉన్న మచ్చను గమనించాడు చంద్రకాంత్. సరిగ్గా కొన్ని రోజుల ముందు అలాంటి మచ్చ ఎవరి చేతి మీదో చూసిన చంద్రకాంత్ అది ఎవరో ఏంటో అని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఎంత ట్రై చేసినా అది ఎవరో గుర్తుకు రాలేదు. ఆకాష్ని తీసుకుని ఇంటికి చేరుకున్న చంద్రకాంత్,
ఇదిగో చూడండి, ఇతని పేరు ఆకాష్, పొరుగురు నుంచి వచ్చాడు. కొద్దిసేపటి క్రితమే బస్టాండ్ పక్కన జరిగిన ఒక పెద్ద యాక్సిడెంట్లో నేను చనిపోవాల్సిందే. ఇతనే నన్ను కాపాడాడు.
డాడీ, మీకేం కాలేదు కదా?
లేదమ్మా, నాకేం జరగలేదు. అదే కదా చెప్తున్నాను. సరైన సమయానికి వచ్చి ఈ అబ్బాయే నన్ను కాపాడాడు.
చంద్రకాంత్ అలా చెప్పగానే పద్మావతి ఇంకా మీరా ఆకాష్ వంక నిర్లక్ష్యంగా చూశారు. కాని ఐశ్వర్య మాత్రం ఆకాష్ దగ్గరికి వచ్చి ఎంతో అభిమానంగా,
ఆకాష్, మీకెలా thanks చెప్పాలో తెలియడం లేదు. మాకు మా నాన్నే సర్వస్వం. అలాంటి ఆయన ప్రాణాల్ని మీరు కాపాడారు. మీకేం కావాలో చెప్పండి, ఏదైనా సరే నేను చేస్తాను.
అయ్యో, అలాంటిదేం వద్దండి.
ఏమండి, ఆ అబ్బాయి మిమ్మల్ని యాక్సిడెంట్ నుండి కాపాడితే అతనికి మీరు కూడా ఏదైనా హెల్ప్ చేసి పంపించాల్సింది. ఇలా మన ఇంటికి ఎందుకండి తీసుకొచ్చారు?
అవును డాడీ, ఇలా బిచ్చగాళ్ళందరినీ మన ఇంటికి తీసుకొస్తారేంటి? I can't trust these kind of people.
వాళ్ళ మాటలు విని ఆకాష్ సిగ్గుతో తలదించుకుని నిలబడ్డాడు. చంద్రకాంత్ కోపంతో,
షటప్ మీరా, మాటలు జాగ్రత్త. అంతేలే, మీ అమ్మ బుద్ధులేగా నీకు వచ్చాయి. మీ అమ్మలాగా మీలాంటి రాక్షసులుంటే కుటుంబం ఇలానే ఉంటుంది. ఈ జనంలో అది మారదు, నువ్వు మారవు. సరే, ఏదేమైనా సరే, నువ్వే కాదు, ఈ అబ్బాయి గురించి గౌరవం లేకుండా ఎవ్వరూ ఒక్క మాట మాట్లాడకూడదు. మాట్లాడితే పళ్ళు రాలగొడతాను.
జరిగేదంతా చూస్తున్న ఆకాష్ చంద్రకాంత్తో,
సార్ వదిలేండి సార్, నా మూలంగా మీకెందుకు సార్ సమస్యలు? ఎవరో కూడా తెలియని నాలాంటి వాడి కోసం మీ ఇంట్లో వాళ్ళతో ఎందుకు గొడవ పడతారు? ముక్కు మొహం తెలియని వాళ్ళని ఇంట్లో ఉంచుతానంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారు సార్? నేను వెళ్తాను సార్, పర్లేదు.
వెళ్ళిపోబోతున్న ఆకాష్కి చంద్రకాంత్తో పాటు ఐశ్వర్య కూడా అడ్డుపడి,
వాళ్లకు బదులు మీకు నేను సారీ చెప్తున్నాను. మీరెక్కడికి వెళ్ళనక్కర్లేదు. మీరు మా డాడీ ప్రాణాల్ని కాపాడారు. దానికి ప్రతిఫలంగా మీరిక్కడే ఉండాలి ఆకాష్.
అవును బాబు, ఇక్కడ జరిగిన దానికి నేను నిన్ను క్షమించమని అడుగుతున్నాను.
ఏంటి సార్ మీరు మరీను?
నా భార్య, నా చిన్న కూతుర్ని మార్చడానికి నేను ఎన్నో ఏళ్లుగా ట్రై చేస్తూనే ఉన్నాను. వాళ్ళకి మాట్లాడడం రాదు. ఇప్పుడు నువ్విక్కడి నుండి తిరిగి వెళ్ళిపోతే నీలాంటి మంచి అబ్బాయిని పిలిచి అవమానించి పంపించినందుకు ఈ జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను.
ఐశ్వర్య చంద్రకాంత్ బలవంతం మీద తప్పనిసరి ఆకాష్ అక్కడే ఉండడానికి అంగీకరించాడు.
చూడండి, మీరిద్దరూ గనుక ఆకాష్తో ఇంకోసారి మర్యాద లేకుండా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఆకాష్, ఈరోజు నుండి నువ్వే నాకు పర్సనల్ సెక్రటరీ.
సార్ ఏమంటున్నారు?
Now it's a done deal. All right Aishwarya, ఇతను ఇక్కడ ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేయి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.